పరిచర్యకు పురికొల్పు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వరకు. నేటి వాక్యం: కాబట్టి కరుణింపబడిన వారమై ఈ పరిచర్య పొందినందున అధైర్యపడము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం. మనం మన పరిచర్యను ఎలా చూస్తామన్నది మనం దానిని ఎలా నెరవేరుస్తామన్న దానిని నిర్ణయిస్తుంది. మనం క్రీస్తుని సేవించడాన్ని ఓ భారంగా చూస్తే మనం కష్టంగా పనిచేసే దాసుడిలా ఉంటాం. మనకు చెప్పింది మాత్రమే చేస్తాం. ఇంకొందరైతే క్రైస్తవ సేవను దేవుడు విధించిన ఓ శిక్షగా కూడా చూస్తారు. పౌలు తాను యేసుక్రీస్తు పరిచారకుడు అనే వాస్తవాన్ని యోచించినప్పుడు అతడు దేవుని కృపా కనికరాలను బట్టి ఉక్కిరిబిక్కిరి అయ్యేవాడు. పరిచర్య పట్ల అతని సానుకూల వైఖరి అతన్ని మధ్యలో వదిలేసిపోకుండా కాపాడింది. అతనికి ఆసియా మైనర్లో కలిగిన శ్రమలు అతన్ని దాదాపుగా నిరాశపడేలా చేశాయని అతడు కొరింథీయులతో చెప్పుకున్నాడు. రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. అతనికెన్నో వరాలు, విస్తార అనుభవం ఉన్నప్పటికీ పౌలు కూడా మానవుడే, మానవ దౌర్బల్యాలకు లోనైన వాడే. కానీ అంత అద్భుతమైన పరిచర్యలో నిమగ్నమై ఉండి కూడా అతడు ఎలా నిరాశకు లోను కాగలిగాడు? దైవికమైన పిలుపుతో పాటు దైవికమైన సామర్థ్యం కూడా అనుగ్రహింపబడింది. అతనికి తెలుసు దేవుడు తాను పూర్తిగా నెరవేర్చేలా చూస్తాడని. నిరుత్సాహపడిన ఓ మెథడిస్ట్ బోధకుడు ఒక స్కాటిష్ బోధకుడైన అలెగ్జాండర్కు అతని సలహా కోసం రాశాడు. తాను పరిచర్య వదిలిపెట్టాలా? ప్రసంగించడం మానేద్దామని ఎప్పుడూ ఆలోచించవద్దు. సింహాసనం చుట్టూ ఉన్న దేవదూతలు నీ పనిని బట్టి నీపై ఈర్ష్యపడతారు అని వైట్ అతనికి రాశాడు. పౌలు కూడా అలాంటి జవాబు రాసి ఉండేవాడు. మనం చేసేదంతా వృధా అని మనకెప్పుడైనా అనిపించినా మనకందరికీ కావాల్సింది అలాంటి జవాబే. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీ పరిచర్య దేవదూతలు ఈర్ష్యపడేదేనా? ఎందుకు లేక ఎందుకు కాదు? ఆమెన్.